ప్రజాకవి అందెశ్రీ సమాధికి అరెకరం జాగ కేటాయించి అందులో స్మృతివనం ఏర్పాటు చేస్తామని తెలియజేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి అందెశ్రీ మరణించి నెల రోజులు కావస్తున్నా ఆయన సమాధిని గుర్తుపట్టలేని స్థితిలో ఉందని పలువురు సాహితీ అభిమానులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అందెశ్రీ రాసిన పాటను జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం పాటను పాఠ్యపుస్తకాలలో జాతీయ గీతంగా ప్రకటించిన ముఖ్యమంత్రి ఆయన రచించిన పుస్తకాలను నిప్పులవాగు పుస్తకాన్ని ప్రతి లైబ్రరీలో కూడా పెట్టిస్తామని అన్న మాటలు, అలాగే స్మృతివనాన్ని ఏర్పాటు చేసి అతని జ్ఞాపకార్థంగా ఈ ప్రాంతంలో వరంగల్ హైవే పక్కన ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చిన ప్రభుత్వం నేటికి పట్టించుకోకపోవడం దాని ఆంతర్యం ఏమిటని పలువురు వక్తలు అంటున్నారు.
యాక్టర్ కాదే, మహానుభావుడు. యాక్టర్ ఏముంటుంది? అరే రామా, మీరు కూడా మొక్కురే. అరే రామా,
వైఎస్ లక్ష్మారెడ్డి గారు అందరం కలిసి తన సమాధిని చూసి నివాళులు అర్పించాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మాకే ఎంతో ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఒక సంతోషమైన విషయంగా ఉండేది అందెశ్రీ గారు ఘట్కేసర్లో నివాసం ఏర్పరచుకున్నందుకు. తర్వాత అకాల మరణంతో తను మరణించటం, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో తనకు లాంఛనాలు ఎంతో పెద్ద ఎత్తున చేసి ఒక నిరూపించుకున్నటువంటి మహానాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఎంతో స్మృతివనం ఇక్కడ నిర్మాణం చేస్తున్నారంటే మా మున్సిపాలిటీకి ఒక పెద్ద టూరిజం ప్లేస్ లాగా అవుతుందని చెప్పేసి మేము ఆలోచించుకుంటూ రావటం జరిగింది. ముఖ్యంగా అందెశ్రీ గారు ఎంతో చదవకున్నా ఒక నిరుద్యో నిరు ఒక విద్యా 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 విధానంలో ఎలాంటి తనకు లేకున్నప్పటికీ కూడా కష్టపడి దేశాన్ని మొత్తం కూడా తిరిగినటువంటి మహాకవి. అలాంటి కవికి ఈరోజు ఏతుందో మేము నివాళులు అర్పించుకోవటం చాలా సంతోషం అనిపిస్తుంది, బాధ కూడా అనిపిస్తుంది. ప్రభుత్వం ఏతో ఈ స్మృతివనాన్ని రాష్ట్ర స్థాయిలో కాకుండా కూడా దేశ స్థాయిలో అందరూ కూడా దర్శించుకునేటట్టు చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తప్పకుండా ఇది చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీడియా మిత్రులకు నమస్కరిస్తున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ గీత తెలంగాణ గీత రచయిత, ప్రజాకవి, సామాజిక విప్లవ కవి, మన రాష్ట్ర గీతాన్ని రచించిన జయ జయో తెలంగాణ గీతాన్ని రచించిన మహానుభావుడు. అతడు చనిపోయి సుమారు నెల రోజులు అయిపోయింది. కానీ అతని యొక్క ఘాట్ అనేది, పరిస్థితి అనేది చూడండి. మనందరము తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్న గారు అతని పాడ మోసిండు. పాడ మోసి ఈ యొక్క స్మృతి వనాన్ని ఆదర్శంగా రాష్ట్రంలో కాదు దేశంలో కూడా గుర్తించే విధంగా దీన్ని తీర్చిదిద్దుతా అని చెప్పాడు. మరి అదేవిధంగా అతని యొక్క జీవిత చరిత్రను రాష్ట్రంలో ఉన్న అన్ని లైబ్రరీలలో ఒక పుస్తక పూర్వకము కూడా ఇస్తా అని చెప్పాడు. దాన్ని అందరూ రాష్ట్ర ప్రజలందరూ, కళాకారులు కానీ మేధావులు కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికే గౌరవనీయులు పెద్దలు అందెశ్రీ గారి యొక్క స్మృతిని ఇకైనా స్పందించి చేయాలనేది మా యొక్క డిమాండు. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఎవరినో కించపరచడం కానీ దిగజార్చడం కానీ కానీ కాదని ఈ ప్రాంతంలో ఉండి ఈ ప్రాంతంలో ఈ మహానుభావుడు ఇక్కడ ఈ స్మృతి భవనం అనేది కూడా మా ఘట్కేసర్ మండల ప్రజలు, మా కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా ఎంతో సంతోషపడినాం. దీన్ని చేస్తాడని నేను తెలియజేస్తూ ఇది తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి చేయాలని ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నామని ఈ సభాముఖంగా జై తెలంగాణ, అందరికీ Amar high, Amar high, Amar high, Amar high, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. అమర్ high Andesri Amar high, Andesri Amar high. జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు అందెశ్రీ గారు మరణించి నలభై ఐదో రోజుతోటి అందెశ్రీ గారు అందెశ్రీ గారు మరణించడం జరిగింది. ఆయన నైన్టీన్ సిక్స్టీ వన్ జూలై పద్దెనిమిదవ తారీఖు నాడు ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా హైదరాబాద్లో స్థిరపడి ఒక జాతీయ గీతంతో తెలంగాణ రాష్ట్రానికి జూన్ రెండవ తారీఖు నాడు ఏదైతే జాతీయ గీతాన్ని ఆవిష్కరించడం జరిగింది. అందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అందెశ్రీ గారిని ఒక గుర్తింపుగా తీసుకొచ్చినందుకు మొదటగా సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన చనిపోయిన వెంటనే ఆయన మా ఘట్కేసర్ గ్రామంలో ఎన్ఎఫ్సి నగర్లో ఇల్లు నిర్మించుకొని హార్ట్ అటాక్ తోటి చనిపోవడం జరిగింది. అందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఘట్కేసర్ని ఆయన స్మృతివనం ఏర్పాటు చేయాలని ఓఆర్ఆర్ దగ్గర రింగులో అర ఎకర భూమి కేటాయించడం కూడా చాలా సంతోషమైన విషయము. ఈ యొక్క స్మృతివనాన్ని మా పెద్దలు ఇంకా స్టార్ట్ చేస్తలేరని చెప్పి మా దృష్టికి వచ్చి మా మండల పార్టీ అధ్యక్షులు బండారు సీనన్న గారు, జేఏసీ మారన్ లక్ష్మణ్ గారు, సీనియర్ నాయకులు నరసింహరావు అన్న గారితో కలిసి ఇది ఇట్లనే మనం వదిలిపెడితే ప్రభుత్వాన్ని కొద్దిగా మన కళ్ళు కళ్ళు తెరిపియాలని చెప్పి ఉద్దేశంతో ఇప్పటికి యాభై రోజులు అయినా ఇక్కడ అతి లేదు గతి లేదు, దీన్ని ఎంతగా అభివృద్ధి చేస్తాను అని చెప్పిన మాటలకు మాకు నమ్మకం కుదరట్లేదు. ఇకనైనా స్పందించి ప్రభుత్వం వెంటనే ఈ అందెశ్రీ గారి ఈ స్మృతివనాన్ని ఏర్పాటు చేసి దీని ఒక పార్కుగా అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఎందుకంటే గాయకులలో అందెశ్రీ అంటే ఆయన మొట్టమొదటిగా ఈ యొక్క గేయంతో నిలిచినందుకు, ఆయన అకాల మరణం జరిగినందుకు కూడా చింతిస్తూ ఆయనకు ఈ యొక్క సరే ఆయనకి ఈ స్మృతివనం ఏర్పాటు చేస్తే ఆయన జన్మకు సరైన న్యాయం చేసినట్టు అవుతుందని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన పెద్దలు పూజ్యులు అందెశ్రీ గారి స్మృతివనం దగ్గరికి రావడం జరిగింది. గత సుమారు యాభై రోజులైంది అతను మరణించి. ఈ రాష్ట్ర ప్రభుత్వము అతనికి ఇక్కడ స్మృతివనం కడతా అని మన ముఖ్యమంత్రి గారు వచ్చి స్వయంగా అతను అంత్యక్రియలకు వచ్చి ఇక్కడ ఆయన పాడ మోసి ఇక్కడ ప్రకటించడం జరిగింది. కానీ యాభై రోజులు అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఎట్లా ఆ రోజు ఎట్లుందో ఈ రోజు కూడా అలాగనే ఇక్కడ ఉంది. కాబట్టి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి మరియు డిమాండ్ చేస్తున్నాం, మేము ఇక్కడ అతి త్వరగా ఈ అందెశ్రీ గారి స్మృతివనాన్ని అభివృద్ధి చేసి అతన్ని ఒక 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 మంచి ఇక్కడ పార్క్ లాగా ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చే ఇక్కడ జాతీయ రహదారి, ఇది హైదరాబాద్ టు వరంగల్ పోయే జాతీయ రహదారి. ఇక్కడ సుమారు వేల బండ్లు వెళ్తాయి. ఇక్కడ ఇక్కడైతే అది ఏర్పాటు తొందరగా చేసినట్టయితే ఆయన జ్ఞాపకాలు స్మరించుకొని ఇక్కడ ప్రజలు కూడా చాలా సంతోషపడతారని తెలియజేసుకుంటూ, ఎందుకంటే అందెశ్రీ గారు మామూలు వ్యక్తి కాదు. గతంలో తెలంగాణ ఈ రాష్ట్రం రావడానికి కేసీఆర్ గారు, మన కోదండరామ్ గారు, మన ప్రొఫెసర్ జయశంకర్ గారితో అతను కూడా పాల్గొని ఏదైతే మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జయ జయ తెలంగాణ అతను రచించిన పాటను కూడా సుమారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పల్లె పల్లె గ్రామాన పట్టణాలలో కూడా ఆ గీతం మారుమోగిన విషయాలు మన అందరికీ తెలుసు. ఆ గీతాన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రీయ గీతంగా చేసినందుకు కూడా ఇక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ స్మృతివనాన్ని అతి త్వరలో దీనికి బడ్జెట్ కేటాయించి దాన్ని తొందరగా చేయాలని మేము ఇక్కడ అందరం కూడా స్థానిక నాయకులు, మా పెద్దలు జేఏసీ కన్వీనర్ మార లక్ష్మారెడ్డి గారు, మా మాజీ సర్పంచ్ నరసింహరావు గారు, మా మాజీ society bank director S Lakshma Reddy గారు, అందరం కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, అతి త్వరగా ఇది కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి తొందరగా చేస్తారని తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఒక ఫోటో కొట్టే మంచి.